త్వరలోనే గుప్పెడంత మనసు సీరియల్లోకి రిషి సార్ రావడంతో డైరెక్ట్గా అదే విషయాన్ని మా టీవీయే అనౌన్స్ చేయడంతో ఇక రిషి సార్ గురించి చిన్న చిన్న హింట్లతో ఫొటోస్ అవి పెడుతూ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది మా T V. Guess who the character అంటూ రిషి సార్ ఐస్ పెట్టి గెస్ చేయండి క్యారెక్టర్ ఎవరో అంటూ నిన్న తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టడం జరిగింది. అంతేకాకుండా surprising alert, a young and dynamic managing director of a college loved by his wife, family and students has been missing for a while, but everyone is still waiting his return. Guess who అంటూ one and only Rishendra Bhushan waiting for you అంటూ ఫొటోస్ పెట్టడం జరిగింది. ఇలా డైరెక్ట్గా మా టీవీయే సర్ప్రైజ్ అలర్ట్ అంటూ రిషి సార్ గురించి బోల్డ్ అంత పబ్లిసిటీ అయితే చేసేస్తుంది. ఇక నిన్న టీఆర్పీ రేటింగ్ చూసుకుంటే గుప్పెడంత మనసు సీరియల్కి ఫోర్ పాయింట్ సెవెన్ సెవెన్గా ఉంది. ఆల్రెడీ మధ్యాహ్నం వచ్చే టైం స్లాట్స్ అన్నింటిలో కూడా హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్ నమోదు చేస్తుందన్న విషయం మనం ఇదివరకే చెప్పుకున్న విషయమే. ఇప్పుడు అందులో కొత్త విషయం ఏమీ లేదు. అంతేకాకుండా ప్రజెంట్ టైం స్లాట్ చేంజ్ చేయడంతో పాటు రిషి సార్ కూడా రావడంతో సాయంత్రం టైంలో ఈ టీఆర్పీ రేటింగ్ ఏ విధంగా ఉంటుందనే నెక్స్ట్ వీక్ మనకి టీఆర్పీ రేటింగ్ ద్వారా మనకు తెలియనుంది. కానీ రిషి సార్ వచ్చిన తర్వాత టీఆర్పీ రేటింగ్ ఖచ్చితంగా హయ్యెస్ట్గానే ఉంటుంది, టాప్ వన్ సీరియల్గా మళ్ళీ నిలిచే ఛాన్సెస్ ఉన్నాయంటూ అభిమానులు అయితే సంబరాలు చేసుకుంటున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.